హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. ఈరోజు నేను సొరకాయతోటి ఇంకొక రెసిపీ అంటే చట్నీ చేస్తున్నా. మేము మొన్న సొరకాయ పాలు చేసిన కదా, ఈరోజు సొరకాయతో చట్నీ చేస్తున్నా. ఈ చట్నీ అన్నంలోకి కానీ దోశలకు కానీ ఎండ్లకు చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇట్లా దీన్ని ఒకసారి మీరు చేసుకొని చూసి మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి ఎట్లా వచ్చిందో మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. దీనికి కావాల్సినవి ఏంటి అంటే పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు, అలాగే కొన్ని పల్లీలు. నేనైతే నువ్వులు కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే పల్లీలు వేసుకున్నాను. నువ్వులు ఉంటే నువ్వులు వేసుకోవచ్చు. నాకు అందుబాటులో పల్లీలు ఉన్నాయి కనుక నేను పల్లీలు వేసుకున్నా. అలాగే పల్లీలు వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం నూనె వేసి దానిలో కొంచెం మనం ఈ మిరపకాయలు అనేటివి మంచిగా పచ్చివాసన వెళ్తూ తెల్లగా అయ్యేంత వరకు పసరు పసరు రాకుండా ఉండాలంటే వాటిని మొత్తంగా వేయించుకోవాలండి. వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత అదే ముక్కుల్లో మనం సొరకాయ ముక్కలు కోసి ఇలా నూనెలో ఫ్రై చేసుకోవాలి. మునుపైతే కట్టెల పొయ్యి ఉన్నప్పుడైతే కట్టెల పొయ్యిలో ఆ ఒక నిప్పులో కొమ్ము అంటే నిప్పులు ఎర్రగా ఉన్న నిప్పులలో సొరకాయ అనేది ఆ నిప్పులలో పెట్టి ఉడికించి చట్నీ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. అది కూడా ఎప్పుడైనా వీలైతే చూపిస్తాను నేను. ఇలా సొరకాయలన్నీ మంచిగా నూనెలో ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత దానికి కొంచెం లైట్గా నేనైతే చిన్న నిమ్మకాయ సైజులో రెండు రెబ్బలు అయితే చింతపండు రెబ్బలను వేసుకున్నా. చింతపండు ఇష్టం లేదనుకుంటే మనము కొంచెం అంతా ఒక నిమ్మకాయను కూడా పిండుకోవచ్చు. ఈ చింతపండు వేస్తే అంటే తొందరగా ఖరాబ్ కాకుండా ఉంటుంది, కొంచెం పుల్ల పుల్లగా కూడా ఉంటుంది. ఈ పచ్చిమిరపకాయలోకి ఒక చిన్న చెంచాడంతా జీలకర్ర, అలాగే కొన్ని ఎల్లిపాయలు, ఒక రెండు ఒక చిన్న చిన్న నేను రెండు గడ్డలు ఎల్లిపాయలు ఒలుసుకున్నా. దీన్ని అందులోకి మనం ఇవన్నీ వేసి కొంచెం కొత్తిమీరకు కూడా వేసుకున్నా. ఇవన్నీ ఒకసారి మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా మనము పల్లీలను గ్రైండ్ చేసుకోవాలి, ఎందుకంటే పల్లీలు పదనైతే కావు కనుక పల్లీలను ఇలా మిక్సీ పట్టుకోవాలి. అదే ఇది రోట్లోనైతే ఇంకా చాలా బాగుంటుంది చట్నీ. ఈ పల్లీలను మిక్సీ పట్టుకున్న తర్వాత మనము ఈ పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, కొత్తిమీర, జీలకర్ర ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకొని ఇలా మిక్సీలో మెత్తగా పట్టుకోవాలి. మరీ మెత్తగా కూడా పట్టుకోవద్దు, కొంచెం బరక బరకగానే పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న దాంట్లోకి మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్నటువంటి ఈ సొరకాయ ముక్కలు అనేటివి ఉన్నాయి కదా, ఈ సొరకాయ ముక్కలను కూడా దీనిలో వేసుకొని మనం ఒకసారి మిక్సీ అనేది తిప్పుకోవాలి. తిప్పుకుంటే దానిలో కొంచెం వాటర్ ఉంటుంది. మనకు వాటర్ కానీ పులుపు కానీ పులుసు కానీ ఏది అవసరం ఉండదు. అదే చింతపండును కూడా కొందరు పులుసు పిసికి పోస్తారు, కానీ అది చాలా రోజులు ఉండదు. ఇది మనకు ఐదారు రోజులైనా ఈ సొరకాయ చట్నీ అనేది ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాక అదే అదే ముక్కుట్లో నేను తాలింపు అనేది వేసుకుంటున్నా. దానిలో నూనె వేడిన తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, అలాగే కొంచెం శనగపప్పు, దానిలో కొన్ని నాకు పచ్చిమిర్చి కారం సరిపోదు కనుక నేను ఒక రెండు మూడు ఎండుమిరపకాయలను కూడా తీసుకున్నా. అలాగే కొంచెం అంత రెండు రెబ్బల కళ్యామాకును కూడా మనము వేసుకోవాలి. ఎందుకంటే ఇది వాసన బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం దేనిలోనైనా కళ్యామాకు అనేది ఏ పని లేకుండా ఏ పని చేసుకోం కదా, ఈ చట్నీలు కానీ కర్రీలు కానీ. అలాగే కొంచెం కళ్యామాకు వేసుకోవాలి. పోపు అయితే మంచిగా గోలింది, ఎందుకంటే పప్పులు మిరపకాయలు మంచిగా గోలనివ్వాలి. అలాగే కళ్యామాకు వేసుకొని ఒక చిటికెడంత పసుపు సరిపోను. నేను సొరకాయలు వేసుకోలేదు, సొరకాయలు వేసుకుంటే దీనిలో తక్కువ పడుతుంది. నేను వేసుకోలేదు కనుక దీనిలో ఒక చిన్న స్పూను పసుపు అయితే వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఈ పసుపు అలాగే మన కళ్యామాకు మంచిగా గోలిన తర్వాత మనము మనం మిక్సీ పట్టుకుని ఉంచుకున్నటువంటి ఈ చట్నీ అనేది పోపులో వేసేసుకోవాలి. పోపులో వేసుకొని దీన్ని కొంచెం వేడయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఎందుకంటే సొరకాయల నీరు ఎక్కువ ఉంటుంది కదా, తొందరగా పాడకాకుండా ఉండాలంటే ఒక రెండు మూడు నిమిషాలు నూనెలో ఇలా ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, తొందరగా ఖరాబ్ కాకుండా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.